Welcome to me Srinu the traveller.
Sri krishna kala Chakram మీ ముందుకు.
ఈరోజు సిద్దిపేట లోపల
జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కాలచక్రం అతిరుద్రం ఐతచండి మహాగణపతి మహాసౌర మహాసుదర్శన లక్ష్మీనారాయణ సహిత శ్రీమద్ భాగవత మహాయజ్ఞం. అందులో భాగంగా శ్రీ సీతారామ స్వామివారి మహాసామ్రాజ్య పట్ట సామ్రాజ్య పట్టాభిషేకం జరుగుతుంది. నవంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ రెండు వరకు పద్నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో విశేషంగా గణపతి, సుదర్శన, లక్ష్మీనారాయణ హవనాలే కాకుండా అతిరుద్ర అతిరుద్రయాగం అంటే పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఒక నమకములు, పదమూడు వందల ముప్పై ఒక చమకములు అయితే అతిరుద్రం అవుతుంది. పదివేల చండీ పారాయణలు, వెయ్యి హవనాలు అయితే అయితే చండీ అవుతుంది. అలాగే సామ్రాజ్య పట్టాభిషేకాన్ని కూడా చేయడం అవుతుంది. విశేషంగా రామ్ మొత్తం రామాయణం అంతా కూడా విశేషమైనటువంటి పారాయణం, తర్వాత రాముడికి ఉండబడేటువంటి పుత్ర కామేష్ దగ్గర నుంచి సామ్రాజ్య పట్టాభిషేకం వరకు జరగబడేటువంటి కార్యక్రమ విధానం జరుగుతుంది. అలాగే పుష్పయాగం కూడా జరుగుతుంది. ప్రతినిత్యం కూడా భక్తు భక్తులు పాల్గొనడానికి విశేషంగా నవగ్రహ నక్షత్ర, నా లక్ష్మీనారాయణ, ధన్వంతరి, పాశుపతాస్త్ర, రుద్ర, హనుమత్ ఇవన్నీ విశేషమైనటువంటి పుత్రకామేష్టి విశేషమైన హోమాలు జరుగుతుంటాయి. అవి కాకుండా ప్రతినిత్యం కూడా పదకొండు వందల శివలింగాలతో రోజు కూడా అభిషేకం చేసి పార్థివ శివలింగాలు తయారు చేసి అభిషేకం చేసి ఆ రోజు వెయ్యి లీటర్ల పాలతో అభిషేకం చేసి చేయడం జరుగుతుంది. లక్ష బిల్వార్చన రోజు జరుగుతుంది. ఒకరోజు కోటి బిల్వార్చన జరుగుతుంది. రోజు అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుంది. టోటల్గా కోటి కుంకుమార్చన జరుగుతుంది యాగంలో. వీటితో పాటు రోజు కూడా లక్ష తులసి అర్చన, ఒకరోజు కోటి తులసి అర్చన కూడా జరుగుతుంది. ఇవే కాకుండా సీతారామ కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం, గణపతి కళ్యాణం, ఉమామహేశ్వర స్వామి కళ్యాణం, రాధాకృష్ణ కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం ఇత్యాది కళ్యాణాలు కూడా జరుగుతాయి. ఇవే కాకుండా లక్ష దీపోత్సవం, ఇంకా దీపోత్సవాలు జరుగుతుంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇంకా విశేషమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఉదయం ఉదయం ప్రాతకాలం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు విశేషంగా పాల్గొనవచ్చు. ఇందులో ఉదయం పూట అల్పాహారం, మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనం, రాత్రి మధ్యాహ్నం భక్తాన్న ప్రసాద వితరణ, సాయంత్రం కూడా భక్తాన్న ప్రసాద వితరణ జరుగుతుంది. అందరికీ కూడా యాగంలో పాల్గొనేటువంటి వాళ్ళకి పూజలు, అర్చనలు, అభిషేకాలు పాల్గొనే ఉచితంగా ఉంటుంది. ఇందులో మళ్ళీ విశేషంగా ఆంజనేయ స్వామి వారికి లక్ష తమలపాకుల అర్చన కూడా ఉంటుంది. చాలా విశేషమైన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అందరూ భక్తులు పాల్గొని తరించాలని కోరుకుంటూ వారు వారు మానసికంగా శారీరకంగా వారు వారు ఇక్కడ సేవ చేయాలని కోరుకుంటూ భగవంతుని చేస్తున్నాను. చెప్పండి.
సర్వేజన సుఖినోభవంతు అనేటువంటిది వైదిక ధర్మం యొక్క లక్ష్యము. అదే లక్ష్యాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఒక స్వామి గారు మరి అందరూ బాగుండాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో ఈరోజు సిద్దిపేట ప్రాంగణం లోపల ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి వారితో పాటుగా ఇక్కడ సహకరిస్తున్నటువంటి కొంతమంది ప్రముఖులు ఉన్నారు, మరి భగవత్ సేవకులు ఉన్నారు. వారి నుంచి కూడా కొన్ని మనం విషయాలు సేకరిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
నవంబర్ పంతొమ్మిదవ తారీఖు నుంచి డిసెంబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా సంకల్పించుకున్నారు. డిసెంబర్ ఒకటవ తారీఖున సీతారామచంద్ర స్వామి వారి యొక్క సామ్రాజ్య పట్టాభిషేక కార్యక్రమము, డిసెంబర్ రెండవ తారీఖున మహాపూర్ణావతి కార్యక్రమం చేయడానికి సంకల్పించుకున్నారు. అశేషంగా కార్తీక మాసం మరియు మార్గశిర మాసం, కార్తీక దామోదర మాసం అని అంటారు. అదేవిధంగా మాసాన మార్గశీర్ష సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే చెప్పినటువంటి విధంగా రెండు మాసాలుగా వచ్చేటటువంటి ఈ కార్యక్రమాన్ని మహావైభవంగా చేయడానికి అందరూ కూడా శ్రీమాన్ తన్నీర్ హరీష్ రావు గారు కూడా అంతా కూడా వారు ముందుండి వారు కార్యక్రమంలో అన్ని సహకరిస్తూ ఉన్నారు. ఈ గ్రామ
నవంబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ రెండు వరకు అతిపెద్ద అతిరుద్ర యాగం మరియు ఐత చండీ యాగం, సీతారామరాజ్య పట్టాభిషేకం లాంటి ఎన్నో కార్యక్రమాలు పద్నాలుగు రోజుల పాటు దివ్యంగా వైభవపేతంగా నిర్వహించడానికి ఇక్కడ స్వామీజీ వారి ఆధ్వర్యంలో శ్రీ శ్రీ కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమాలు జరగడం మా సిద్దిపేట వాసులుగా మేము గర్వించుతున్నాము. అదృష్టం కూడా కలగడం కూడా ఎంతో శుభసూచకం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పీఠాధిపతులు శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామి గారుల ఆధ్వర్యంలో ఐతచండి అతిరుద్ర శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం నవంబర్ పంతొమ్మిది నుండి రెండు డిసెంబర్ వరకు మహావైభవపేతంగా దాదాపు ఎనిమిది వందల మంది ఋత్వికులచే పద్నాలుగు రోజుల పాటు పద్నాలుగు రోజుల కళ్యాణము, లక్ష్మ పుష్పార్చన, లక్ష్మ గరిక పూజ, లక్ష్మి తులసి, లక్ష్మ కుంకుమ ఇత్యాది ఎన్నో కార్యక్రమాలు వైభవపేతంగా జరగబోతున్నది. కనుక సిద్దిపేట ప్రాంత ప్రజలందరి లోక కళ్యాణార్థ కోసమై ఈ యాగం సంకల్పించి చేస్తున్నారు. కనుక మీరంతా ఈ యాగంలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీకృష్ణ.
అటువంటి మూడు.
తిరుపతి నాదస్వర బృందం, బాజా గురువయ్య, సిద్దిపేట, కమాన్ దగ్గర సిద్దిపేట, పాత Venkateswara Swamy temple.
సిద్దిపేట. Phone number చెప్పండి.
Nine eight four eight five three zero double eight nine.
Please దయచేసి దిగాలి, డ్యాన్స్ దిగాలి. ఎవరెవరు దయచేసి రైట్ స్టేజ్ మీద అదుపుతుంది ప్లీజ్. దయచేసి దిగాలి అందరూ.
శక్తిమాన్ భవేత్ సాత్వమిత్థం.
జై శ్రీకృష్ణ. దయచేసి కలశాల రసీదులు ఉన్నవారు క్రమ పద్ధతిలో డిసిప్లిన్ గా దయచేసి లైన్ లో రండి. ప్రతి ఒక్కరికి ఈ రోజు ఒకవేళ రసీదు మా దగ్గర లేదు అంటే రేపైనా వచ్చి తీసుకువెళ్ళొచ్చు. రసీదు తప్పకుండా ఉండాల్సిందే. కలశాలు ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి రసీదులు ఉన్నవారు క్రమ సంఖ్య.
రిసిప్ట్ తీసుకొని రామాయణ హవన మండపంకి వెళ్తే స్వామివారు మీకు కలశాన్ని స్వహస్తాలతోటి ఇస్తాడు. కాబట్టి అది అత్యంత పవిత్రమైన కలశం. ముప్పై ఒక్క వంద రుసు రుసుము చెల్లించి మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదొకటి. దయచేసి స్టేజ్ పైన ఆ పుష్పాలు ఎవరు తీసుకోవద్దమ్మా, అది పూజ కాలేదు ఇక్కడ.
పద్నాలుగు రోజుల నుండి ఇక్కడ ఆయుధ చండీ యాగం జరుగుతుంది కదా, అందుకోసమే మేము ఎక్కడ కాదు, మాది వేములవాడ నుంచి వచ్చాము. ఈ చండీ యాగంలో పాల్గొన్నాము. కలశాన్ని కూడా రిసిప్ట్ మొన్న తీసుకున్నాము. ఈరోజు కలశాం కోసమే ఇక్కడికి వచ్చినాము.
కలశాలు తీసుకునే భక్తులు రసీదు తీసుకొని వచ్చి క్రమశిక్షణగా లైన్లో వచ్చి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ యాగము, ఈ కలశము మాకు ఇందులో పాల్గొన్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం.
ఎంతో గొప్ప సంకల్ప సిద్ధి, అదేవిధంగా స్వామివారి యొక్క అకుంఠితమైనటువంటి యొక్క దీక్షాదక్షతకు ఈ ఆయుత చండీయాగం Sri krishna kala Chakram అనేటువంటిది నిదర్శనంగా చెప్పవచ్చు. సిద్దిపేట అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యొక్క ఎంతోమంది కృషి ఈ చండీయాగంలో మనకు కనిపిస్తుంది. ఎంతోమంది దాతలు ఒక సహకారంతోనే ఈ కార్యక్రమం అంతా కూడా విజయవంతమైంది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని, హిందూ బంధువుల మధ్య ఐక్యత పరిడవిల్లాలని మరీ మరీ కోరుకున్నా. ఈ కార్యక్రమంలోని కొన్ని ముఖ్య ఘట్టాన్ని ఈ చివరి వీడియోగా Me Srinu Traveller తరఫున చూపించడం జరిగింది. ఇటువంటి ధార్మిక పర్వదినాల లోపల అదేవిధంగా ఉత్సవాల్లో, దేవాలయాల్లో మీరంతా నా వెంట ఉంటారని ఆశిస్తూ జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, సర్వేజన సుఖినో భవంతు, హిందూ బంధువులకు జయమవుగాక.